కాంగ్రెస్ ప్రభుత్వము మూసీ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. అది జెన్యున్గా ఉంది. ఎందుకోసం అనంటే అసలు గౌరవనీయులు ముఖ్యమంత్రి, telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ విషయంలో. ఎందుకోసం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటే, మేము చిన్నప్పుడు కానీ గతంలో కానీ ఏమి చూసినాం అంటే, ఒక పేదోడు గుడిసేసుకుంటే అరే ఇది ఆ పేదోని గుడిసెను కూలగొట్టడం, ఆ పేదోని మీద లాఠీ చార్జ్ చేయడం ఇట్లాంటివి జరిగేవి. కానీ ఈ ఈ ఈ క్రమంలో మూసీ విషయంలో ప్రక్షాళన జరగాలని పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ పెద్దవాళ్ళను చిన్న అనేటువంటి తేడా లేకుండా ఆ బిల్డింగ్స్ను కూల్చివేయడం ఏదైతే ఉన్నదో, అంటే భయము, అరే ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేటువంటి విధంగా అనుకుంటలేడు. కాబట్టి నిజంగా ఇది మంచిగా అనిపిస్తున్నది.
ఏదైతే ఉందో ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళనే కాకుండా చిన్న చిన్న లోన్లు తీసుకొని వాళ్ళ ఉన్నాయి అది ఇది అమ్ముకొని లోన్లలో అప్పులు చేసి మరి ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో వాళ్ళకు ముందే మాకు నోటీసులు ఇచ్చుంటే మేము చూసుకునే వాళ్ళం, మేము ఏదన్నా మాకు ఒక ఆధారం చూపించమని అనే వాళ్ళకి మీరేమన్నా
అంటే మేమేమంటున్నామంటే అన్న ఈ విషయంలో ఫైరవీల ద్వారా అంటే కొద్దిగా లేని పత్రాలను ఉన్నట్టు, ఉన్న పత్రాలను లేనట్టు క్రియేట్ చేసి కట్టుకున్న. ఇప్పుడు మూసీలో ఏం అవసరం సార్, ఒకటే చెప్తున్నాం, మూసీలో ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం అంటే పేదోడు పేదోడుగానే ఉంటున్నాడు. ఇప్పుడు ఇట్లా ఫైరవీలు చేసుకొని ఫైరవీలు చేసుకొని మాకు తెలుసు అని ఎమ్మెల్యేలు తెలుసు, మంత్రులు తెలుసు అని ఫైరవీలు చేసుకొని ఇవి ఇల్లు కట్టుకున్నారు. అది సరే, నిజంగా నాకు తప్పు సార్ అది. ఎందుకంటే అది ఫ్రాడు, అది సరిగ్గా గుర్తించిండు. అంటే నేను ఈ సందర్భం గుర్తు చేసేది ఏంటంటే కరెక్టే, మూసి ఉన్నటువంటి దాంట్లలో ఎట్లా అధికారులు ఎట్లా ఇస్తారు సర్టిఫికేట్లు, ఎట్లా ఇస్తారు? అవి ఎక్కువ కట్టుకోవడం కూడా తప్పు కదా. నువ్వు లోన్ తెచ్చి కట్టుకో, ఇంకోటి తెచ్చి కట్టుకో, ఎట్లనైనా కట్టుకో, అది తప్పు అసలు. అది నువ్వు మూసీ నదిలో ఇల్లు కట్టుకోవడం ఏంది అంటే పేదోడు కట్టుకుంటుండ ఒక ఊళ్ళలో ఎంత ఇబ్బందులు అవుతున్నాయి. ఊళ్ళలో ఒక ఇల్లు చిన్నపాటి ఒక రెండు రూమ్లు వేయాలంటేనే ఇబ్బంది అవుతుంది పేదోనికి. ఒక బాత్రూమ్ కట్టుకోవాలంటేనే ఇబ్బంది సార్, పేదోడు ఒక బాత్రూమ్ కట్టుకోవాలంటేనే ఇబ్బంది. అట్లాంటిది లేని పత్రాలు ఉన్నట్టు, ఉన్న పత్రాలు లేనట్టు క్రియేట్ చేసి అబద్ధాలు చెప్పి అధికారులకు పైసలు ఇచ్చి అట్లా ఇల్లు కట్టుకునడం ఏంది, అది తప్పు కదా.
అంటే మళ్ళీ ఈసారి ప్రభుత్వం మారితే మళ్ళీ అవే మళ్ళీ పునరుద్ధృతం అవుతాయా, మళ్ళీ ఇంతటితో ఆగిపోయే అవకాశం ఉంది అంటారు?
మేమేమంటున్నామంటే ఏది ఏమైనా సార్ మూసి విషయంలో ప్రభుత్వం కరెక్ట్ కూలగొడుతుంది. అంటే అన్యాయం చేసేటోడు ఎవడైనా మేము ఉపేక్షించామని చెప్పినట్టు ఉన్నది ప్రభుత్వాన్ని. కాబట్టి మేము రెస్పెక్ట్ చేస్తాం ఈ విషయంలో.
అదేవిధంగా చూస్తే కొంత ఆల్రెడీ ఇద్దరు భర్త కూడా లేడు, నాకు ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిడికి వచ్చారు, కానీ నా ఇల్లు పగలగొట్టినందువల్ల మేము ఈరోజు రోడ్డు మీద పడతామని కొంతమంది అంటారు.
ఇంకోటి, ఈ దేశంలో మెజారిటీగా, సరే రాష్ట్రంలో కూడా మెజారిటీగా గ్రామాలలో నివసిస్తున్నారు. గ్రామాలలో అనేక పథకాలు అందుతలేవు. మీడియా మీడియా ముఖాన్ని కానీ సమాజానికి మేము అందరం గుర్తు చేస్తున్నాం ఏంటంటే telangana సమాజానికి hydraa విషయంలో మంచిగా జరుగుతుందండి. hyderabad లో ఒకటి hydraa విషయంలో మంచిగా జరుగుతుంది. కానీ విలేజ్లలో మేము అంటున్నాం ఏంటంటే పథకాలు సరిగ్గా ఇంప్లిమెంటేషన్ జరగాలి. అసలు పేదోడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు ఇస్తున్నారు కదా, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విషయంలో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. పెంకటిల్లు ఉన్నదనుకో, ఎలిజిబిలిటీ ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు కూడా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మేము ఇయ్యము. పథకాల విషయంలో కూడా చాలా ఇంప్లిమెంటేషన్ చెప్పింది. గతంలో పథకాల్లాగా అట్లా చేయకుండా ఈసారి కరెక్ట్. నేనేమంటున్నామంటే ఈ హైడ్రాను hydraa ను వదిలేసేయండి, మంచిగా జరుగుతుంది. విలేజ్లలోకి రండి, అంటే విలేజ్లను చూపియండి. ఇంక ఏడేసిన గొంగడు ఆడనే ఉంది. దళితుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. దళితుల ఇండ్లు చూడండి, దళితుల ఇండ్లు పెంకటిల్లు ఉన్నాయి, ఇంకా గుడిసెలు ఉన్నాయి, కవర్ కట్టుకొని ఉన్నారు, నీళ్లు కుడుస్తున్నాయి, వర్షాలు వస్తే కుడుస్తున్నాయి అండి, వర్షాలు వస్తే కుడుస్తున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకోటి, పేద విద్యార్థులు యూనివర్సిటీలో చదివేటోళ్ళు కానీ, లేదంటే బయట డిగ్రీలు చేసే వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్లు చేసే వాళ్ళు, వాళ్ళ స్కాలర్షిప్స్ అందట్లేవు, దాని మీద కూడా మాట్లాడండి. తర్వాత అందని వా పేదోడు ఇంకా పేదోడుగానే మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడుగానే అవుతున్నాడు. ఎందుకు అవుతుండు ఇట్లా అంటే ప్రభుత్వం ఆలోచించాలి, నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించాలి. మేము అంటున్నాం మీ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, telangana ప్రభుత్వానికి కూడా గుర్తు ఏం చేస్తున్నామంటే, జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళను గుర్తించకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కూలిపోతుంది. ఇప్పుడు hydraa విషయంలో ఇంత తీసుకున్నావు కదా, మళ్ళీ నువ్వు ఇందిరమ్మ ఇండ్లు నేను కాంగ్రెస్ కండువా కప్పుకున్న కాంగ్రెస్ నాయకులకే ఇస్తా, మిగతా వాళ్ళకి ఇవ్వను అంటే ప్రభుత్వం కూలిపోతుంది. అందరికీ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ న్యాయం అంటే ఇది కూడా న్యాయం కదా. విద్య విషయంలో, పథకాల విషయంలో విద్య మీద స్కీమ్స్ ఉన్నాయి. ఇంటర్మీడియట్ విద్యార్థులకు హాస్టల్స్ ఉన్నాయి అనుకోండి, గవర్నమెంట్ హాస్టల్స్ అందట్లేవు. దోస్తు ద్వారా డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు హాస్టల్స్ దొరకట్లేవు. బాయ్స్ హాస్టల్స్ కానీ గర్ల్స్ హాస్టల్ కానీ ఏడుంటారు లేడీస్ hyderabad లో చదువుకోవాలనుకునేటోళ్ళు, నా నా దళిత బహుజనులు ఏడుంటారు hyderabad లో, హాస్టల్స్ దొరుకుతలేవు. వాటి మీద మాట్లాడండి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు అయింది. ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. hydraa అనేది చిన్నదండి. hydraa వల్ల మాకు వచ్చేది లేదు, పోయేది లేదు. hydraa వల్ల మాకు వచ్చేది లేదు, పోయేది లేదు. మా వర్గాలు, నేను ఒక దళిత బహుజన విద్యార్థి సంఘం, డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన నేను మా వర్గాల ప్రతినిధిగా మాట్లాడుతున్నా. మా వర్గాలకు ఏం కావాలి? విద్య కావాలి, విద్య ఇవ్వండి. వైద్యం కూడా అందట్లేదు ప్రభుత్వం. ఓ రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమి ఏం చేస్తున్నారు? వైద్యం అనేటువంటిది మండల స్థాయిలలో ఆసుపత్రులు కట్టిస్తున్నారు కదా, ఏవి వైద్యం ఏది
అంటే ఆయన గతంలో అప్పులు చేసి బాగా ఈ రకంగా చేసినందువల్ల అందిలేకపోతున్నాం, కానీ గతంలో వచ్చేస్తా అనే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉండొచ్చు. కానీ మేము అయితే ఒకటే చెప్తున్నాం ఏంటంటే, గత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చారు ప్రజలంటే, గతంలో చేసిన తప్పులు చేయకుండా కొత్త ప్రభుత్వంలో మంచి జరుగుతుందని ఆలోచించారు. కొద్ది డెమోక్రసీ పద్ధతిలో ముందుకు పోతారనే కదా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ రావాలి, ప్రభుత్వం రావాలి, మార్పు జరగాలి, లైన్ పెట్టుకున్నారు, ఆరు గ్యారంటీలను పెట్టుకున్నారు. నువ్వు గతంలాగానే గతం మీద వేసి నువ్వు తప్పించుకున్నావు అనుకో, ఇబ్బంది అవుతుంది అంటున్నాం. ప్రజల బతుకులు మారాలి.
అంటే మొన్న ఆల్రెడీ ఏదైతే ఉన్నాడో కే ఒక పక్క కే ఒక పక్క కేటీఆర్, అదేవిధంగా కేటీఆర్ కూడా అంటాం జరిగింది. ఈసారి నెక్స్ట్ ఏదైతే ఈసారి చేసేదానికి మేము ముందుంటాం, హరీష్ రావు కానీ వాళ్ళు కానీ hydraa విషయంలో మేము వచ్చి వాళ్ళకు సపోర్ట్గా ఉంటాము అంటారు. అది ఎంతవరకు జరిగే అవకాశం?
ఇప్పుడు ఒకటే అంటున్నాం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ గారు కానీ, అంటే కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు కానీ హరీష్ రావు గారు కానీ ఒకటే అంటున్నాం. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది ఈ ప్రభుత్వం, మేము స్వాగతిస్తున్నాం. అది హామీ ఇచ్చింది, అమలు చేసింది, అది నాకు మాకు నచ్చింది. మహిళలు ఈరోజు ఉచితంగా బస్సులలో ప్రయాణిస్తున్నారండి, దాన్ని మనం స్వాగతించాలి. అయితే కేటీఆర్ గారు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నిన్న నిన్న చూడొచ్చు, నిన్ననో మొన్ననో వెళ్ళారు. ఇప్పుడు ఇందిరా పార్కుని ఎత్తేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గరికి పోవడానికి అర్హత ఏముంటుందండి? నాకు అర్థం కాక అడుగుతా. ఇప్పుడు అరే మేము ఇందిరా పార్కుని ఎత్తేస్తున్నాం, గాడేంది ధర్నాలు చేసుకుని అన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఆడ ధర్నా చేస్తున్నారు ఏంది అంటే, ఈడ అధికారం రావాలనే ఉద్దేశంతో ఈడ అంటే ప్రజలు నిజంగా ప్రజల బతుకులు అన్నప్పుడు మీరు కూడా అధికారంలో ఉన్నారు కదా, సరే మీరు మంచి చేస్తుంటే మేము స్వాగతిస్తాం, ప్రజల గొంతుకన వినిపించాలంటే మేము స్వాగతిస్తాం. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇందిరా పార్కుని ఎత్తేసారు, ఇప్పుడేమో ఇందిరా పార్కు దగ్గరనే ధర్నా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా. అంటే ప్రజలందరూ ఆలోచిస్తున్నారు కదా, మీకు ఒక న్యాయం, మిగతా వాళ్ళకు ఒక న్యాయమా? ఇది సరైనటువంటిది కాదు కదా. కాబట్టి మీరు నిజంగా ప్రజల పక్షాన ఉండి, మీరు విద్యార్థుల పక్షాన, సమాజం పక్షాన, బహుజన వర్గాల పక్షాన నిజంగా ఉండి మాట్లాడితే మేము స్వాగతిస్తాం. కానీ అప్పుడు ఒక విధానం, ఇప్పుడు ఒక విధానం అవలంబిస్తా అంటే మాత్రం సరైనది కాదనుకుంటాం మేము.